Welcome back to our channel. Daily serial notification కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మనం ఎపిసోడ్ రివ్యూలోకి వెళ్దాం. మరి పార్థుకి భూమి మనసు పార్థుకి మరి భాను మనసులో ఏముందో తెలిసిపోయిందా? పెళ్ళంటే ఇష్టం లేదని మరి భానుమతి పార్థుకి చెప్పేసిందా? ఇంటి మొత్తంలో గందరగోళం, ప్రాణాలకి తెగించేసిన కోటి కూతురు పెళ్లి కోసం ప్రాణాలు తీసుకోవడానికి రెడీ అయ్యాడు. ఇంతలో ఏం జరిగింది? మరి భూ మరి భాను పెళ్లికి అంగీకరించిందా? పాపం బాధలో పార్థు. అసలు ఏం జరిగింది? పార్థు మనసులో భాను ఉంది కదా, వాళ్ళిద్దరి ప్రేమ సక్సెస్ అవ్వాలని కోరుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. ఇంకా మన రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంటిలో మొత్తం పసుపు కొట్టే హడావిడి మొదలైపోతుంది. అందరూ చక్కగా రెడీ అయిపోయి పసుపు కొట్టడానికి రోళ్ళు రోకళ్ళు తెచ్చుకుని అందంగా ముస్తాబు చేసుకుని ఇంకా ఆనందంగా తేలిపోతూ పసుపులు కొడుతూ ఉంటారు. ఇంకా అదే సమయంలో సూరి, పార్థు రా పార్థు అని చెప్పేసి లాక్కెళ్తూ ఉంటాడు. ఏంటి సూరి, ఎందుకు ఇక్కడ మాట్లాడొచ్చు కదంటే, నువ్వు మాట్లాడకుండా రా పార్థు అని చెప్పేసి ఒక రూమ్లోకి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళంగానే అద్దం ఉంటుంది. అద్దం దగ్గర నించుని చూసుకో ముఖం ఎలా ఉందో అనంగా, నాకేం తక్కువ? అవును నీకేం తక్కువ లేదు, కానీ నీకు ఇంకా మేకప్ వేస్తే సినిమా హీరోలా ఉంటావు. మనం ఏమైనా ఆడవాళ్ళమా సూరి, మనకెందుకు మేకప్? అయ్యో ఎక్కడున్నావు సూ ఎక్కడున్నావు పార్థు, ఆడవాళ్ళేంటి మగవాళ్ళు కూడా మేకప్ వేసుకుంటున్నారు. మరి టీవీ షోల్లో సినిమాల్లో వాళ్ళని చూస్తే ఎలా కనిపిస్తున్నారు? వాళ్ళు ఒరిజినల్ అందం అనుకుంటున్నావా ఏంటి? అసలు నువ్వే బాగుంటావు, కాకపోతే ఇంకా ఎంగేజ్ పెళ్ళి పసుపు కొట్టడం అంటున్నారు కదా, వేసుకొని చూడు అనగానే, నాకు సరే సింపుల్గా ఏది పెట్టుకున్నా అందంగా కనిపించే భానుమతికి ఏం పెట్టినా బాగానే ఉంటుంది. మరి తను ఇంకా మేకప్ వేసుకుంటే అదిరిపోతుంది కదా, జగదేక వీరుడు అదిలో సుందరిలా ఉంటామేమో కదా అనగానే, అవును సూరి, అందుకనే తన కోసం కూడా కమ్మాయిని పంపిస్తానులే, నువ్వు మేకప్ వేసుకో అని చెప్పి అనగానే మంచిగా మేకప్ వేస్తాడు మేకప్ మ్యాన్. ఇంకా అద్దంలో చూడంగానే, ఏంటి సూరి ఇంత అద్భుతంగా వచ్చేసాను అనగానే పిల్లలు అక్కడ పరిగెత్తుకుంటూ వచ్చి, బాబాయ్ ఏంటి బాబాయ్ హీరోలా ఉన్నావు అని చెప్పేసి ఆశ్చర్యపోతారు. అక్కడికి చైత్ర కూడా వచ్చి చూసి, చాలా బాగున్నావు మరిది గారు, చాలా బాగుంది మేకప్, దిష్టి చుక్క పెట్టించుకోండి అని చెప్పేసి అక్కడి నుంచి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి ఇంటిలో ఎలాగైనా సరే ఈ పెళ్ళి తప్పించాలి, నేను వేసిన ప్లాను పాంప్లెట్లో అనవసరంగా రాశాను, అది వెనకాల చూడకుండా నేను గోల్డ్ ఆర్నమెంట్స్ కొన్నానేమో కొనమన్నానేమో అని తప్పుపడ్డ పొరపాటు పడ్డారు బసబ్బాయి. కానీ ఇప్పుడు ఎలాగైనా ఈ పెళ్లి చెడగొట్టకపోతే నన్ను మెడలు వంచి తాళి కట్టేలాగే ఉన్నారు, ఏ విధంగా ఏమీ పాలుపోవట్లేదే వసు అని చెప్పి అనగానే, అక్క అన్ని దారులు అయిపోయాయి కాబట్టి ఏదో రకంగా నీకు పెళ్ళి ఇష్టం లేదని బసబ్బాయికి ఫోన్ చేసి చెప్పేసేయ్ అనంగానే బసబ్బాయికి ఫోన్ చేయాలా? ఎక్కడుందే ఫోను? అబ్బా నువ్వాగు, ఫోన్ కావాలంటే ఏదో రకంగా చేయొచ్చు అనే లోపల ఈ కుమారి వాళ్ళ నానమ్మ వీళ్ళిద్దరూ కలిసి సైలెంట్గా ఉన్నారు అంటే ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అందుకని కనిపెట్టాలి వీళ్ళు అసలు ఏం చేస్తున్నారా అని చెప్పి వసు భాను అని చెప్పి ఎదుగుతూ ఉంటుంది. ఇంక ఈ రూమ్లో ఉంటారు కదా వాళ్ళిద్దరూ, వెంటనే నడుచుకుంటూ వస్తుంటే వసు అంటుంది, అక్క ఈ ముసల్ది మనం ఏం చేస్తున్నామా ఎక్కడున్నామా అని రెండు కళ్ళు మన మీద నిఘా పెట్టింది. దీని కాళ్ళు విరక్కొడితే గాని మన జోలికి రాదు. అయ్యో ఎందుకే ఇరక్కొడతానంటున్నావు? నానమ్మే ఉండక్క, నానమ్మే. ఒకవేళ దానికి కాలిరిగి మూలన పడిందనుకో మన జోలికి రాకుండా ఉంటుంది. ఒకవేళ ప్రాణం పోయిందనుకో నీ పెళ్లి కాకుండా ఉంటుంది. సంతోషమే కదా, నువ్వే పెళ్లి చెడగట్టుకోవాలనుకుంటున్నావు, దానంతటా అదే చెడిపోతుంది, ఏమంటావు అని చెప్పేసి అనగానే వద్దే తప్పే అని చెప్పేసి అంటుంటే ఉండు ఎలా విరక్కొడతావే అనగానే అక్కడ గెస్టులు తీసుకొచ్చిన అరటిపళ్ళు గుత్తి ఉంటుంది కదా, అది తీసుకుని ఒక అరటిపండు తినేసి ఆ తొక్కని వేసి హాల్లోకి విసిరి కొట్టేస్తుంది వసు. ఇంకా ముసలమ్మ ఏరే ఎక్కడున్నారే అనుకుంటూ వచ్చి ఆ తొక్క మీద కాలేసి డామ్ అంటూ కింద పడిపోతుంది. పడిపోవడం పడిపోతుండే అమ్మో వాయో నడుమిరిగిపోయింది, ఏం చేయాలి, వీళ్ళ వల్లనే నాకు ఇలా అయ్యింది, కోటి ప్రమీల ఎక్కడున్నారు, నడుమిరిగిపోయింది లేవలేకపోతున్నాను అని చెప్పేసి గట్టి గట్టిగా కేకలు వేస్తుంది. ఇంకా ఆ మాటలు విన్న కోటి పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైందే అమ్మా, మన భాను పెళ్ళి భాను పెళ్లి కుదిరిన ఆనందంలో బ్రేక్ డ్యాన్స్ వేస్తున్నావా ఏంటి, ఈ స్టెప్లు ఎక్కడ నేర్చుకున్నావే, తాగుబోతు సచ్చినాడా, నడువు నొప్పితో ఒకటే విలవిల్లాడిపోతుంటే నీకు డ్యాన్స్ వేస్తున్నట్టు కనిపించిందిరా, కళ్ళు బైర్లు కమ్మయ్యారా, లేపరా. అయ్యో అత్తయ్య ఏం జరిగింది అత్తయ్య, ఏం జరిగిందంటావేంటే, నీ కూతుళ్ళలో ఎవరో ఒకళ్ళు అరటిపండు తిని ఇక్కడ వేశారు, అది పడి నేను జారిపోయాను, నడు విరిగిపోయింది, ఎలాగా అని చెప్పేసి అనగానే ఉండండి అత్తయ్య అని చెప్పి ఇద్దరు కూడా చేత్తో పట్టుకుని లేపి హాల్లోకి తీసుకెళ్తారు. అక్క దీనికి కాలు విరిగింది, మన జోలికి రాకుండా ఉంటుంది, రా నేను ఫోన్ తీసుకొస్తాను, నువ్వు బయటకు వచ్చి ఫోన్లో మాట్లాడు అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఇంకా లోపల నుంచి ఫోన్ తీసుకొస్తానికి వెళ్తుంది వసు. ఇంకా నడుం బాగానే సర్దుకుంటుంది ముసలామకి. అక్కడ కూర్చుని పక్కింటి వాళ్ళ దగ్గర దొంగతనం చేసిన ఏవో స్నాక్స్ తింటూ ఉంటుంది. ఇంకా ఇక్కడే ఉందేంటి ముసల్ది, లోపలికి వెళ్ళిపోయి నడుము నొప్పి అంది ఇప్పుడు దాకాను, అప్పుడే తగ్గిపోయిందా అని చెప్పి ఏంటే తింటున్నావు నానమ్మ అంటే ఏదో ఒకటి తింటున్నానులే వెళ్ళు అని చెప్పి అనగానే ఆ వెళ్తానులే తిను తిను అని చెప్పేసి ఫోన్ని, కోటి ఫోన్ అక్కడ ఉంటుంది కదా, ఆ ఫోన్ తీసుకుని బయటకు వచ్చేస్తుంది వసు. తెచ్చావా అని చెప్పి అడుగుతుంది భాను. ఆ అక్క తీసుకో, దీంట్లో వాళ్ళ నంబర్ నాకు తెలియదే, బసబ్బాయి నంబరు తెలీదు, ఎవరి నంబరు తెలియదు, ఎలా చెయ్యాలి అనగానే నాన్న ఫోను వెతుకు, అందులో వాళ్ళకి సంబంధించిన ఎవరి ఫోన్ ఉన్నా తీసుకో, ఫోన్ చెయ్యి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పేయి, అప్పుడు వాళ్ళే చూసుకుంటారు అని చెప్పి అనగానే సరే సరే అని చెప్పేసి ఫోన్ తీసుకుని కాల్ లిస్ట్ రీసెంట్ది వెరిఫై చేస్తూ ఉండగా మరి మందు కోసం పొద్దున పొద్దున్నే ఓ నాలుకంతా పీకేస్తూ అల్లల్లాడిపోతూ ఉంటాడు కోటి. మందు బాటిల్ తను దాచుకున్నది ఎక్కడో దాచేశారు ఈ ప్రమీల లేకపోతే మా అమ్మ అని మొత్తం వెతుక్కుంటూ ఉండగా ఇంకా బయటికి రాగానే ఏ ఏంటే మీరు ఇక్కడే ఉన్నారేంటి, ఏం చేస్తున్నారు? అబ్బే ఏం లేదు నాన్న ఊరికనే ఉన్నాం అని చెప్పి అనగానే ఇంకా చెట్ల పొదల్లో ఇవేమీ లేకపోయేసరికి నాలుక పీకుతుంది. ఎలాగైనా ఆ శ్రీనివాస్కైనా ఫోన్ చేసి ఒక బాటిల్ తెమ్మని చెప్పాలి అని చెప్పేసి గబగబా బయటికి వెళ్తాడు. ఇంకా అదిగో నాన్న వెళ్ళిపోయాడుగా, ఫోన్ తీ అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి పసుపు కొట్టే ముహూర్తంలో అందరూ చుట్టాలు వాళ్ళందరితో హడావిడి హడావిడిగా ఉంటుంది. శక్తి ఇంకా భువన వీళ్ళందరూ కూడా, భువన వాళ్ళమ్మ శాంభవి మాత్రం ఈ ఎంగే ఈ పసుపు కొట్టే దాంట్లో ఉంటే ఉండండి లేకపోతే వెళ్ళిపోండి అన్నారు కదా, మరి ఎక్కడికి వెళ్ళిపోతారు? అలాగే ఏడ్చుకుంటూ మూలుక్కుంటూ ముక్కుకుంటూ అక్కడే ఉంటారు. ఇంకా బలరాము శారదకి, శారద నువ్వు పార్థు విషయంలో ఏం కోపం తెచ్చుకోవద్దు, వాడు ఫస్ట్ నుంచి నీ నీ విషయంలో కొంచెం కోపంగానే ఉంటున్నాడు, ఎప్పటికన్నా తెలుసుకుంటాడు, అప్పటి వరకు మనం ఎదురు చూడాల్సిందే అని చెప్పేసి అంటాడు. నేను అలాంటిదేం పట్టించుకోవట్లేదండి, కానీ ఎంత వద్దనుకున్నా మనసెంతో పట్టి లాగుతున్నట్టు అనిపిస్తుంది, గాయం అవుతున్నట్టు అనిపిస్తుంది. నేను ఎంతగా వాడిని ఇష్టపడుతున్నానో, వాడిని చిన్నవాడిలా చూస్తున్నాను, వాడికి అర్థం కావట్లేదండి. అర్థమయ్యే రోజు తప్పనిసరిగా వస్తుందిలే శారదా, రా అని చెప్పేసి తీసుకెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి పార్థు అందరితో మాట్లాడుతూ అందరు గెస్ట్లని ఇన్వైట్ చేస్తూ బిజీ బిజీగా ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఫోను విశ్వనాథం గారి నంబరు దొరుకుతుంది మరి భానుమతికి. వెంటనే ల్యాండ్లైన్కి చెయ్యి, పర్వాలేదు పిలిచి పార్థు గారిని రమ్మని చెప్పు అని చెప్పేసి అంటుంది. సరే నీకున్న తెలివితేటలు నాకు లేవే, వయసులో చిన్నదానివైనా నీ బుర్ర పెద్దది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఫోన్ చేయంగానే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అక్కడ వాళ్ళ అన్నయ్య పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. ఫోన్ రింగ్ అవుతుంది, ఫోన్ రింగ్ అవుతుందని చెప్పి వెళ్ళి లిఫ్ట్ చేస్తారు. ఇంకా హలో ఎవరు అనగానే పార్థు కావాలి సార్, పార్థుకి ఇవ్వవా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆద్య, పార్థు బాబాయ్ నీకు ఫోన్ వచ్చింది, ఎవరో అమ్మాయి ఫోన్ చేసింది అని చెప్పి అనగానే పార్థు గబగబా నడుచుకుంటూ వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. కాకపోతే సిగ్నల్ సరిగ్గా పనిచేయక అవతల వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారో పార్థుకు అర్థం కాదు. హలో అని చెప్పి అనగానే పార్థు గారు నేను భానుమతిని మాట్లాడుతున్నాను, మీకు ఒక విషయం చెప్దామని చేశాను అని చెప్పేసి అనగానే ఈ లోపల బాటిల్ కోసం మళ్ళా ఎతుక్కుంటూ సరే ఫోన్ అన్నా చెయ్యాలి కదా అనని ఫోన్ కోసం వెతుక్కుంటూ ఫోన్ కోసం వస్తాడు. ఈ లోపల ఫోన్ వచ్చి భాను చేతిలో ఉంటుంది. అక్క నాన్న వచ్చేసాడే, ఫోన్ దాచేయి దాచేయి అని చెప్పేసి అంటుంది. ఇంకా అదే సమయంలో పార్థు హలో హలో అని చెప్పి ఇంకా పార్థుకి వేరే వాళ్ళు పిలుస్తుంటే అక్కడ ఫోన్ పక్కన ఇంకా ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఏయ్ నా ఫోన్ కనిపించట్లేదు, మీరు ఏమన్నా తీసారా అని చెప్పి అనగానే అబ్బే నేనేం తీయలేదు అని చెప్పి అనగానే ఇంకా ఫోన్ కోసం చూస్తున్న వెతుకుతుంటే ఆ మొక్కల్లో చిన్న బాటిల్ కనిపిస్తుంది. అమ్మని బుజ్జి ఇక్కడ దాచేశారా అమ్మ నిన్ను అని చెప్పేసి తీసుకుని వెళ్ళి ఇంకా తాగడానికి వెళ్ళిపోతాడు. ఇంకా వాళ్ళ నాన్న లేరని చెప్పి మళ్ళా ఫోన్ చేస్తుంది భానుమతి. ఈసారి లైన్లో పార్థు ఉంటాడేమో అనుకుని ఎత్ లిఫ్ట్ చేయంగానే హలో అనకముందే నేను భానుమతిని మాట్లాడుతున్నాను, మీరు పార్థుయే కదా అని చెప్పి అనేసరికి అక్కడ ఫోన్ అనేది శక్తి లిఫ్ట్ చేస్తుంది. శక్తి ఏమీ అనకుండా సైలెంట్గా వింటూ ఉంటుంది. దయచేసి ఈ పెళ్ళి ఆపేసేయండి పార్థు గారు, ఈ పెళ్ళి నాకు అస్సలు ఇష్టం లేదు, నాకు చదువుకోవాలనుంది, కానీ మా అమ్మ వాళ్ళు బలవంతం చేసి పెళ్ళికి ఒప్పించారు. ప్లీజ్ ఒక ఆడపిల్ల మనస్తత్వం అర్థం చేసుకుని మీరు పెళ్ళి ఆపేరా, నేను పాంప్లెట్ మీద క్లియర్గా రాశాను, మీరంటే నాకు ఇష్టం లేదు, నాకు ఈ పెళ్ళన్నా ఇష్టం లేదు అని చెప్పి, కానీ మీరు పాంప్లెట్ని చూసి మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు అని చెప్పేసి చెప్తూ ఉండగా మళ్ళా ఇంకా కోటి ఫోన్ కోసం రాగానే ఫోన్ మొక్కల్లో పడేసి అక్కడి నుంచి మరి వెళ్ళిపోతుంది పా భానును వసు. ఇంకా శక్తికి కాళ్ళు చేతులు ఆడవు. ఇదేంటి పెళ్ళి పసుపు కొట్టేస్తున్నారో పక్కన, పెళ్ళికి ఒప్పుకుందామనింది, కానీ ఆ అమ్మాయి నాతో ఏదో మాట్లాడాలని ట్రై చేసింది బంగారు నగలు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు. ఒకవేళ బహుశా తనకి పెళ్ళంటే ఇష్టం లేదని చెప్పడానికే వచ్చినట్టుంది, కానీ ప్రమీల నోటి దగ్గర మాట ఆపేసి మాట మార్చేసినట్టుంది. అసలు నేనేదో ఈ పెళ్లి చేసి దాన్ని నా కంట్రోల్లో పెట్టుకుందామని నేను అనుకుంటే ఇలాంటి ట్విస్ట్ ఇచ్చిందేంటి, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి అనుకుని అసలు ముందు పార్థు దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, పార్థుకైనా చెప్పాలి అని చెప్పేసి పార్థు పార్థు అనుకుంటూ వెళ్తుంది. ఏంటి పిన్ని ఏంటి అంటే, ఏమోరా ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందా అని చెప్పి అడుగుతా అడుగుతు అడుగుతుంది శక్తి. అదేంటి పిన్ని అలా మాట్లాడుతున్నావు, భానుకి నేనంటే చాలా ఇష్టం, మరి అదేంటి ఫోన్లో అలా చెప్పింది, ఏ ఏం చెప్పింది అనగానే తనకి ఈ పెళ్ళంటే ఇష్టం లేదంట, పెళ్ళి ఆపేయమని ఫోన్ చేసింది. ఫస్ట్ వచ్చిన ఫోను భానుమతిదేనా, అయితే భానుకు పెళ్ళంటే ఎందుకు ఇష్టం లేదు అని చెప్పేసి అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు.
నువ్వు బాధపడకండి, నేనైతే నమ్మను. అదేంట్రా పార్థు, నేను మాట్లాడాను, తను అలా చెప్పింది, తనా కాదా అన్నది నువ్వు ఒకసారి క్లారిఫై చేసుకోవాలంటే వాళ్ళ నాన్న ఫోన్కి ఫోన్ చేద్దాము, కాసేపు ఆగు అని చెప్పేసి అంటారు. ఇంకా వాళ్ళ నాన్నకి కోటికి ఫోన్ చేస్తుంది మరి శక్తి. వెంటనే లిఫ్ట్ చేసి, అమ్మా నమస్కారాలమ్మా, మీ మీ ఇంటికి మేము పసుపు కొట్టడానికి అవన్నీ చేస్తున్నారా, అక్కడ కొడుతున్నారని చెప్పి అనగానే ఆ ఏర్పాట్లే చేస్తున్నారమ్మా. ఏంటి కోటి, ఏంటి మీ ఇంట్లో జరిగేవి నీకేమీ తెలీదా అని చెప్పి అంటుంది. అదేంటమ్మా అలా అడుగుతారు, మరి లేకపోతే ఈ పెళ్ళి వద్దని చెప్పి ఇష్టం లేదని నీ కూతురే డైరెక్ట్గా ఈ ఇంటికి ఫోన్ చేసి చెప్పింది, నీ ప్రమేయం లేకుండానే చెప్తారా, నువ్వే చేపించావా అంటే, చూడమ్మా నేను ఈ పెళ్లి కోసం ఎంతో పాకులాడుతూ ఉన్నాను, నేనెందుకమ్మా చేపిస్తాను, ఇంతకీ ఏం జరిగిందో నాకు తెలీదు, ఇంటికెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసి డైరెక్ట్గా ఇంటికే వస్తాడు. రావడం రావడంతోనే అక్కడ వేడి నీళ్ళు మరుగుతూ ఉంటే లోపల నుంచి కట్టె తీసుకుని ఇంకా ఒంటి మీద కిరోసిన్ పోసుకుని చచ్చిపోతాను, ఈ చచ్చిపోయినా వీళ్ళకి బుద్ధొచ్చి అప్పుడైనా పెళ్ళికి అంగీకరిస్తారేమో అని చెప్పి చేస్తుంటే ఇంక ఇంట్లో వాళ్ళంతా పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న నాన్న అని చెప్పి బతిమలాడుతూ ఉంటే ప్రమీల ఏంటండి ఏమైందండి అంటే, ఇది ఎంత పని చేసిందో తెలుసా, పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటే ఆ ఇంటికి ఫోన్ చేసి ఈ పెళ్ళంటే నాకు ఇష్టం లేదని చెప్పి చెప్పిందంట, దీనికి ఎంత ధైర్యం అంటే నేను చచ్చిపోయినా పర్వాలేదు, ఇది చదువు మాత్రం వదులుకోదా అని చెప్పేసి అనగానే, అమ్మో అక్కడ తెలిసిపోయిందా, అయితే ఇక్కడ కూడా అందుకే ఇంత ఘోరంగా ఉంది అని చెప్పేసి బెదిరిపోతూ ఉంటుంది. నేను బతకనే బతకను, నేను చచ్చిపోయినా దీన్ని పెళ్లి చేస్తాను అని చెప్పేసి కట్టెతో ఒంటి మీద పెట్టుకోపోతూ ఉంటే ఈ లోపల ఫోన్ వస్తూ ఉంటుంది. ఫోను లిఫ్ట్ చేయంగానే ఇంకా కోటి మాట్లాడు మాట్లాడు, ఆ పార్థు గారే చేస్తున్నారు అనగానే హలో భానుమతి అని చెప్పేసి అంటాడు. అనగానే ఇంకా ఎవరు మాట్లాడేది అనగానే ఎవరంటావేంటే ఆ అబ్బాయే మాట్లాడుతున్నాడు, చెప్పు భాను, నీకు నాతో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అని చెప్పి అడుగుతాడు. ఇంకా తండ్రి కోటి ఇష్టం లేదా నా అబ్బాయి అడుగుతున్నాడు, ఫోన్లో నువ్వేం చెప్తావో చెప్పు చెప్పు, పెళ్ళి నీకు ఇష్టం లేదా ఆపేయాలా అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా భానుమతి తండ్రి ప్రాణాలు ఒకవైపున, మరి పార్థు అడిగిన మాట ఒకవైపున ఉంటుంది. మరి కోటి ప్రాణాల కోసం తప్పనిసరి పరిస్థితుల్లో లేదు జీపబ్బాయి నాకు ఇష్టమే అని చెప్పి అంటుంది. ఇంకా వెంటనే సంతోషంతో పార్థు గంతులు వేస్తాడు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching.